విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. వరాల sai మందిర వార్షికోత్సవానికి వచ్చినటువంటి sai బంధువులందరూ కూడా ఎంతో తృప్తిగా ఉత్సవంలో పాల్గొన్నారు. చాలామంది చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి నామ మహిమనే మా అందరినీ కూడా చల్లగా చూస్తుంది. మేము ఇంట్లో కూర్చొని ఏది కోరుకుంటే అది బాబా అనుగ్రహిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నామానికి అంత శక్తి ఉంది అని చెప్పి ఒక పెద్దావిడ చెప్పడం జరిగింది. నాకు కూడా అదే వాస్తవం అనిపించింది. మందిరమే నిర్మాణం కాలేదు, బాబాయే ప్రతిష్ట కాలేదు, కానీ వరాల sai అనేటువంటి నామము అప్పటికే విస్తృతంగా అందరి మనసుల్లోకి చేరిపోయింది. అంతేకాదు, ఈ మందిరం ఆరంభం నుంచి కూడా ఇటుకల్లో నామముంది, మందిరమంతా కూడా ఓం శ్రీ సాయిరామ్ అనేటువంటి నామముంది. ఆ నామ మహిమనే ఈరోజు వరాల సాయిని ఆరాధించేటువంటి వాళ్లకు, అభిమానించేటువంటి వాళ్లకు లేమి అనేటువంటిది ఉండట్లేదు. అంతేకాదు, ఎంత పెద్ద కష్టమైనా సరే అందులో నుంచి బాబా చాలా సునాయాసంగా బయటపడేస్తున్నారు. వరాల sai మందిరంలో జరుగుతున్నటువంటి 52 గురువారాల పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళు, పోయిన సంవత్సరం కట్టినటువంటి వాళ్ళు కొంతమంది నేరుగా మందిరానికి వచ్చి, అప్పుడు మందిరానికి రాలేదు. చాలామందికి ఇక్కడ ఉన్నటువంటి మహిమ కూడా తెలియదు. ఒక ఆవిడ మందిరానికి వచ్చి మళ్ళీ 52 గురువారాలకు దక్షిణ సమర్పించి, పోయినసారి ఇక్కడ నేను 52 గురువారాల పూజ చేయించుకుంటే నాకు మనవడు పుట్టాడని చెప్పారు. ఇట్లా అనేక మందికి అనుగ్రహం ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ నామానికి ఉన్నటువంటి శక్తి. బాబా యొక్క నామానికి ఉన్నటువంటి శక్తి మహాద్భుతమైనటువంటిది. కేవలం ఈరోజు ఆయన నామం చెప్పుకొని మనం బ్రతుకుతున్నాం. ఆయన నామం మనకు ఊపిరవుతుంది. ఆయన నామం మనకు మన జీవితాలను ముందుకు తీసుకెళ్తుంది. అశక్తులమైనటువంటి సమయంలో వారి నామస్మరణ మనల్ని ఎంతో శక్తివంతులను చేస్తుంది. అటువంటి నామమహిమ వైభవము ఎంతని చెప్పగలుగుతాం? ఒకసారి మద్రాసుకు చెందినటువంటి ఒక న్యాయాధికారి బృందావనం యాత్రకు వెళ్తాడు. బృందావనంలో బాలస్వామి అని చెప్పి గొప్ప భాషా కోవిదుడు అయినా సరే ఆయనే ఎవరితో ఎక్కువగా మాట్లాడరు, మౌనంగా ఉంటారు.
వీరు వెళ్ళి ఆ బాలస్వామికి నమస్కారం చేస్తారు. చేసిన తర్వాత ఆయన ఎడమ చేతితో పేపర్ పైన రాస్తూ కుడి చేయిని తలపైన పెట్టుకుంటారు. అది ఈ న్యాయాధికారి కుటుంబానికి అర్థం కాదు. తర్వాత అడిగితే తెలుస్తుంది అదేంటంటే అది వారి యొక్క దీక్షకు సూచిక అని చెప్పి చెప్తారు. వారు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత బాలస్వామి తను ఎడం చేతితో రాసినటువంటి కాగితాన్ని ఆ న్యాయాధీశునికి ఇస్తాడు. అతను అక్కడి నుంచి బయటికి వచ్చి దాన్ని తెరిచి చూస్తే, ప్రతిరోజు కూడా నువ్వు ఓం శ్రీ సాయిరామ్ అనేటువంటి నామాన్ని 108 సార్లు జపించు, అదేవిధంగా 108 సార్లు లిఖించు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తారు. సరే, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనేక మంది సాధువుల దగ్గరికి, సత్పురుషుల దగ్గరికి వెళ్తుంటారు. వారి అనుగ్రహము అప్పుడప్పుడు ఈ విధంగా లభిస్తూ ఉంటుంది. ఒక సాధారణమైనటువంటి అనుగ్రహము అని చెప్పి ఆయన సరే ఇంటికి వెళ్ళాక ఆలోచిద్దాంలే అని చెప్పి ఆ యొక్క స్వామి రాసిచ్చినటువంటి పేపర్ను కొడుక్కిస్తాడు. బృందావనానికి వెళ్తారు, చక్కగా దర్శనం చేసుకుంటారు, పక్కనే ఉన్నటువంటి శివాలయానికి వెళ్తారు, దర్శనం పూర్తవుతుంది. అయిన తర్వాత రాత్రి కాస్త బృందావనానికి కొద్ది దూరంలో వారు బస ఉంటుంది. చీకట్లో తన రూమ్ బయటికి రాగానే ఏదో ఒక తెలియనటువంటి విషపురుగు కాలికి గరుస్తుంది. విపరీతమైనటువంటి మంట, మోకాల వరకు ఆ నొప్పి పాకుతూ ఉంది. సరే, వెంటనే వారి మిత్రుడు ఒకరు బండి సిద్ధం చేసి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి బయటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నేను బృందావనానికి వచ్చి చేసినటువంటి తప్పేమిటి అని చెప్పి ఆయన విచారించుకుంటాడు మనసులో. అరేరే, బాలస్వామి వారు ఒక దీక్షాముద్రతో నాకు 108 సార్లు బాబా మంత్రాన్ని చేసుకోమని చెప్పారు, నేను దాన్ని ఈరోజు విస్మరించాను, ఇంటికి వెళ్ళాక చూద్దాంలే అనుకున్నాను, తప్పు ఇక్కడే జరిగిందని చెప్పి తన స్నేహితుడిని పంపించేసి బసకు వెళ్ళి కొడుకు దగ్గర నుంచి ఆ యొక్క స్వామి రాసించినటువంటి పేపర్ని తీసుకొని తన వద్ద ఉంచుకొని 108 సార్లు బాబా యొక్క నామమంత్రాన్ని జపిస్తాడు. జపిస్తే మెల్లగా మోకాల వరకు ఎక్కినటువంటి ఆ నొప్పి క్రమక్రమంగా క్రమక్రమంగా వేలు వరకు చేరుతుంది. వేలులో కొద్దిగా నొప్పి ఉన్నప్పటికీ కూడా తను నడవలేనటువంటి నొప్పి స్థితి నుంచి సాధారణ స్థితికి వచ్చాడు. తర్వాత బాబా నామాన్ని స్మరిస్తూ నిద్రపోతే తెల్లవారేసరికి ఆ చిటికన వేలుకున్నటువంటి ఆ నొప్పి కూడా మాయమైపోయింది. అప్పుడు తను తెలుసుకుంటాడు, ఆ బాలస్వామి ఎందుకు ఆ దీక్షాముద్రతో నాకు ఇచ్చారు? నేను అనేక మంది సద్గురువుల దర్శనాన్ని చేసుకున్నాను, అందులో బాబా ఒకరు అనుకున్నాను. అనేక మంది వద్ద ఆశీస్సులు పొందాను, అందులో బాబా ఒకరు అనుకున్నాను. కానీ నా ఈ జన్మకు, ఈ జీవితానికి సద్గురువు ఆయన ఒక్కరే అనేటువంటి సత్యాన్ని బృందావనంలో ఉన్నటువంటి బాలస్వామి తెలియజేశారు. కాబట్టి ఇక నుంచి నాకు ఆరాధ్య దైవమైన సద్గురువైన ఒక్కరే అని చెప్పి బాబా నామస్మరణలో తన జీవితాన్ని ధరింపజేసుకున్నాడు. అంటే మనం అనేక చోట్ల రకరకాల అనుగ్రహాల కోసం మనం తిరుగుతూ ఉంటాం. మనకు ఎక్కడ అది బాకీయో అక్కడే మనకది ప్రాప్తిస్తుంది. ఒక ఆవిడ మన వరాల sai మందిరంలో 52 గురువారాల పూజ కట్టడానికి వచ్చారు. వచ్చినటువంటి ఆవిడ ఒక విషయం చెప్పారు. నాకు గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చారు 52 గురువారాల పూజలో, అసలు మా కొడుకు సంతానమే కలగదనుకుంటే సంతానం కలిగింది అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత నేను సాధారణంగా ఎవరు ఆ మాట చెప్పినా సరే చాలా గొప్ప విషయం అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి ఆయన నైజమే అది, అడిగినటువంటి వాళ్లకు అడిగినవన్నీ ఇస్తూ ఉంటారు అని అన్నా. కానీ వాహిని గారు ఇటువంటి విషయాల్లో కొంత నిక్కచ్చిగా ఉంటారు. ఆవిడ అడిగారు, అమ్మా మరి కలగ కలగక పుట్టాడు కదా బిడ్డ, మరి ఒక వారమో లేకపోతే రేపు వార్షికోత్సవానికో అన్నదానం చేయించవచ్చు కదమ్మా, ఇక్కడ మళ్ళీ ఒక 52 గురువారాలకు పూజకు కడితే కాదు కదా, ఇక్కడ కూడా వ్యవస్థ నడవాలి కదా అని చెప్పి అడిగారు. అప్పుడు ఆవిడ, లేదండి మా ఇంటి దగ్గర కూడా గుడి ఉంది, అక్కడ కూడా నేను ప్రతి నెలకొకసారి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అన్నప్రసాదానికి అని అన్నారు. అప్పుడు వాహిని గారు అన్నారు, అమ్మా నీకు ఎక్కడ బాకీ ఉందో అక్కడ నీకు అనుగ్రహం దక్కింది. నీ ఇంటి పక్కన ఉన్నటువంటి మందిరానికి నువ్వు కొన్ని ఏళ్ల నుంచి వెళ్తూ ఉండి ఉంటావు, కానీ అక్కడ దొరకనటువంటి అనుగ్రహము ఇక్కడే దొరికిందంటే, ఆయన అక్కడ కూడా బాబా కదండి, ఇక్కడ కూడా బాబాయే కదండి, అక్కడ బాబానే ఇక్కడ బాబానే, కానీ నీకు ఎక్కడ రుణముందో అక్కడే ప్రాప్తం ఉంటుంది నీకు. ఈ విషయాన్ని మర్చిపోతున్నారు అందరూ కూడా. ఎక్కడ రుణముందో అక్కడే మనకు ప్రాప్తి లభిస్తుంది. ప్రాప్తి లభించినటువంటి చోటకే మనము రుణపడి ఉండాలి. ఇలా చాలామంది రకరకాలైనటువంటి పిడివాదాలు చేస్తూ ఉంటారు. కాదు, మనకు ఇక్కడ వరాల sai మందిరం ఉన్నటువంటి నేలతోటి ఈ భూమితోటి ఉన్నటువంటి రుణానుబంధం చేత మనకు అనుగ్రహం కలుగుతుంది. ఈ విషయాన్ని అందరం కూడా గుర్తెరిగి ఉండాలి. అక్కడైనా బాబానే ఇక్కడైనా బాబానే అనేటువంటి ఆ ఈజీ థింగ్స్, ఆ ఈజీ మాటను వదలకూడదు. ఎక్కడైనా బాబానే, కానీ అనుగ్రహం ఎక్కడ దొరికిందో అక్కడ రుణపడి ఉండడం అనేటువంటిది మన ధర్మంగా మనము భావించాలి. వరాల sai మందిరం ద్వారా గొప్ప అనుగ్రహాలు మీరు పొందడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నామ మహిమ, ఆ నామ మహిమ ఎంత శక్తివంతమైందనేటువంటిది మేము అనుక్షణం ఇక్కడ గమనిస్తూ ఉంటాం.
శంకరయ్య గారు అని చెప్పి ఓం sai శ్రీ sai జయ జయ sai అని చెప్పి నామాన్ని విస్తృతంగా ప్రచారం చేసినటువంటి వారు. నామసప్తాహాలు అప్పుడు రాధాకృష్ణ ఏ విధంగా చేసిందో అటువంటి నామసప్తాహాలను తన భుజాన వేసుకొని ఒక్కొక్కరి గృహాల్లో లేదా మందిరాల్లో 7 రోజుల పాటు 24 గంటలు నామసప్తాహాలను చేయించేటువంటి వారు. వారికి శివనేశన్ స్వామితో ఉన్నటువంటి అనుబంధం, శివనేశన్ స్వామి ఆదేశం మేరకు నువ్వు ఏదైనా ఒక సత్కార్యాన్ని నువ్వు తలకెత్తుకోవాలని చెప్పి శివనేశన్ స్వామి యొక్క ఆదేశం, ఆ ఆదేశాన్ని అనుసరించి వారి జీవిత పర్యంతం, రిటైర్ అయిన తర్వాత వారి జీవిత పర్యంతము కూడా ఓం sai శ్రీ sai జయ జయ sai నామాన్ని వారు విస్తృతంగా నామసప్తాహాలు చేయించేటువంటి వారు. 1983వ సంవత్సరంలో ఒకసారి ఒక సంఘటన జరిగింది. వారు ప్రకాశం జిల్లాలో ఒక గ్రామంలో నామసప్తాహము మందిరం ఆరు బయట ఏర్పాటు చేయడం జరిగింది. సప్తాహము ఏర్పాటు చేసేటప్పుడు శంకరయ్య గారికి ఒక ఆనవాయితీ ఉండేది. తర్వాత అది మానేశారు. ఎందుకంటే చాలామంది ఇల్లు ఇరుగ్గా ఉండడము, తర్వాత మందిరాల్లో కూడా వెసులుబాటు లేకపోవడంతో ఏం చేసేవారంటే ముందు దునిని వెలిగించేటువంటి వారు. వారి నమ్మకం ఏంటంటే దుని ఉన్న చోట baba ఖచ్చితంగా ఉంటారు, అక్కడికి వచ్చేస్తారు అనేటువంటిది ఒక నమ్మకం. అందుకని నామసప్తాహానికి ముందు దునిని వెలిగించేవారు. ఆ దునిని వెలిగించడానికి ముందుగా వారు షిరిడీకి వెళ్ళినప్పుడల్లా సరే ఏం చేసేవారంటే, ఆ రోజుల్లో వేప చెట్టు కా నెట్టు అదంతా ఏం లేదు కాబట్టి అక్కడ వేప చెట్టు కింద రాలినటువంటి ఎండు వేపాకులు, అదేవిధంగా ద్వారకామాయిలో అప్పుడు అగరబత్తులు బయట పెట్టేవాళ్ళు. అగరబత్తులు సగం కాలినటువంటి అగరబత్తులు, సగం కాలినటువంటి కొన్ని కర్రలు అవన్నీ కూడా ప్రోగు చేసుకొని వచ్చేటువంటి వారు. మనం మామూలుగా సాధారణంగా షిరిడీకి వెళ్తే లడ్డూ ప్రసాదము, పేడా ప్రసాదము, రకరకాల బొమ్మలు, baba ఫోటోలు తెచ్చుకుంటాం. వారు అలా కాదు, ఎక్కడైనా నామసప్తాహానికి ఉపయోగపడతాయని చెప్పి వాటన్నింటినీ తెచ్చుకునేటువంటి వారు. మొదట ధునిలో వేపాకులు, ఆ సగం కాలినటువంటి అగరత్తులు, చిన్న చిన్న కట్టెల పేర్లు వేసి వెలిగించేటువంటి వారు. ఆ విధంగా నామసప్తాహం మొదటి రోజు అద్భుతంగా జరిగింది. రెండవ రోజు రాత్రి విపరీతమైనటువంటి వర్షం కురుస్తుంది. శంకరయ్య గారు నిద్రపోతూ ఉంటారు. 12 గంటల సమయంలో ఆ నామసప్తాహంలో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి శంకరయ్య గారిని లేపుతారు. అయ్యా, మీరు దునియమో బయట పెట్టారు, వర్షం విపరీతంగా వస్తుంది, దుని ఆరిపోతే ఎలా అంటారు. ఆయన పక్క మించి లేవకుండా ఇటు తిరిగి, అది baba దుని, ఎంత వర్షం వచ్చినా సరే అది ఆరదులే అని చెప్పి పడుకుండిపోయారు. తెల్లవారు తను లేచి చూసేసరికి దుని చుట్టూ అంతా కూడా పెద్ద నీటి మడుగులు ఏర్పడ్డాయి.
దుని మాత్రము అఖండంగా అది ప్రజ్వలిస్తూనే ఉంది. అది చూసి ఆయన నవ్వుకుంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అంటారు, మీరు రాత్రి నిద్రమత్తులో ఏదో చెప్పారనుకున్నాము, మీరు పెద్దవారు, మీ మాట మీద గౌరవంతో మేము అలా వదిలేసాము అని అంటే, ఎవరి మాట మీద కాదు, అది బాబా అక్కడ వచ్చి ఉన్నారు, బాబా ధుని ఎప్పుడైనా ఆరిపోతుందా? ఆరిపోదు కదా. ఇది మనం ఏర్పాటు చేసుకున్నాం, ఇది మనం పెట్టుకున్నామంటే అది ఆరిపోతుంది తప్ప, ఇది బాబా ధుని అనేటువంటి కృతనిశ్చయంతో ఉంటే అది ఎందుకు ఆరిపోతుంది అని చెప్పి ఆయన అంటారు. అంటే నామానికి ఉన్నటువంటి శక్తి ఎంత గొప్పదో చూడండి. అక్కడ నామసప్తాహం జరుగుతుంటే బాబా పంచభూతాలను తమ ఆధీనంలో ఉంచుకున్నటువంటి వారు అక్కడ కూర్చొని ఉంటే నీరు దుని వద్దకు ఎలా చేరుతుంది? ఆ విధంగా నామానికి ఉన్నటువంటి శక్తి అమోఘమైనటువంటిది. ఎవరైతే బాబా నామాన్ని నిత్యం స్మరిస్తారో వారి యొక్క ఆపదలన్నీ కూడా బాబా తీర్చేస్తారు. శ్రేయాన్ అనేటువంటి ఒక భక్తుడు ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. అతనికి బాబా అంటే ఎంతో ప్రాణం. ప్రతి మాటలోనూ ప్రతి పనిలోనూ బాబా అనేటువంటి స్మరణ లేకుండా వారు ఉండరు. ఒకసారి పై అధికారి శ్రేయాన్కు చేయని తప్పుకు జరిమానా విధిస్తాడు. దీన్ని శ్రేయాను ఎంతో అవమానంగా భావించి బాబా పటం దగ్గరికి వచ్చి బాబాను అడుగుతాడు, బాబా, నా పై అధికారి నాకు చెయ్యనటువంటి తప్పుకు జరిమానా విధించాడు, ఇది నాకు అవమానకరంగా ఉంది బాబా. బాబా ఏదో డబ్బులు జరిమానా విధించాడు, ఆ డబ్బు నాకు పెద్ద సమస్య కాదు, కట్టేస్తా. కానీ ఆ జరిమానా డబ్బు కడితే నా తప్పును నేను ఒప్పుకున్నట్టు అవుతుంది. నేను చేయనటువంటి తప్పును నేను ఎందుకు ఒప్పుకోవాలి అని చెప్పి బాబా ముందు ప్రాధేయపడతాడు. అట్లా బాబాను స్మరిస్తూ స్మరిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. బాబా స్వప్న దర్శనమిచ్చి చెప్తాడు, బిడ్డా, నువ్వు చేయనటువంటి తప్పుకు నిన్ను నేను జరిమానా ఎలా కట్టనిస్తాను? అది ఎలా వెనక్కు తీసుకుంటాడో నువ్వే చూద్దువులే అని అంటాడు. సరే అని చెప్పి ఉదయం ఆఫీస్కి వెళ్ళేసరికి ఎవరైతే తనకు జరిమానా వేశారో అదే అధికారి మరొక ఉత్తర్వు ఇచ్చారు. ఈ వ్యవహారంలో శ్రేయానికి ఏమాత్రం కూడా ప్రమేయం లేదు, కాబట్టి అతనికి వేసినటువంటి జరిమానాను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పి ఒక ఉత్తర్వు జారీ చేస్తారు. శ్రేయానికి అర్థం కాదు, ఎందుకు తనకు జరిమానా వేశారు, 24 గంటల్లోనే ఎలా రెక్టిఫై చేశారు అనేటువంటిది తనకు అర్థం కాదు. ఆ తర్వాత తెలుస్తుంది, ఆ జరిమానా వేసినటువంటి ఆ ఆఫీసరే రాత్రి తనకు ఏమనుభవం జరిగిందో కానీ ఉదయాన్నే అందరికంటే ముందు వచ్చి ఫైళ్ళన్నీ కూడా పరిశీలించి శ్రేయానికి అందులో ప్రమేయం లేదని చెప్పి నిర్ధారించడం జరుగుతుంది. ఆ విధంగా శ్రేయానికి విధించినటువంటి జరిమానాను రద్దు చేయడం జరుగుతుంది. అదే ఆఫీస్లో మరొక sai భక్తుడు ఉంటారు. అతనికి కూడా ఇదే విధంగా చేయనటువంటి తప్పుకు ఆ అధికారి జరిమానా వేస్తాడు. అతను శ్రేయాన్ దగ్గరికి వచ్చి చెప్తాడు, నేను చేయనటువంటి తప్పుకు జరిమానా విధించారు, నన్ను బాబానే రక్షించాలంటే అప్పుడు అంటాడు, బాబాను ప్రాధేయపడు, ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు అని అంటారు. ఆ రోజు రాత్రి అతనికి కూడా స్వప్న దర్శనం ఇచ్చి బాబా చెప్తాడు, నిన్ను నేను 73 రోజుల్లో నిన్ను రక్షిస్తాను అని అంటాడు. 73 రోజుల్లో రక్షిస్తానన్నటువంటి బాబా ఆ తర్వాత రోజు నుంచే ఆ పనిని ప్రారంభించారు. ఆ కార్యాలయంలో ఒక సీనియర్ అధికారి ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ చేస్తూ ఉంటారు. అప్పుడు 7 రోజులకే అతను చెప్తాడు ఆ వ్యక్తితోటి, నువ్వేమీ కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు, నీ సమస్య నేను పరిష్కరిస్తాను అని చెప్పి అతను ముందుకొస్తాడు. ఆ 70 రోజులు కూడా రకరకాల మలుపులు తిరుగుతుంది ఆ సమస్య. సరిగ్గా బాబా చెప్పినటువంటి 73వ రోజే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. తనపైన వేసినటువంటి జరిమానాను రద్దు చేయడం జరుగుతుంది. ఈ విధంగా బాబా కొద్దిమందికి వారి కర్మానుసారము వెంటనే సమస్యను పరిష్కరిస్తారు. కొంతమంది కర్మల భారం ఎక్కువగా ఉంటే దాన్ని కొన్ని రోజులు పెండింగ్లో పెడతారు. ఈ విధంగా తన నామాన్ని ఎవరైతే నిత్యనియమంగా స్మరిస్తారో వారి కష్టాలన్నింటినీ కూడా బాబా తీసివేస్తాడు. అయితే ఈ ఇద్దరి మిత్రుల మధ్య, ఇద్దరికి కూడా బాబా అంటే ఇష్టం, ఇద్దరి మిత్రుల మధ్య మంచి స్నేహబంధం ఏర్పడుతుంది శ్రేయానుకు తన మిత్రుడికి. వారు ఒక అంగీకారం చేసుకుంటారు. ఆ అంగీకారం ఏంటంటే, శ్రేయానుకు కూతురు ఉంటుంది, ఆ మిత్రుడికి కొడుకుంటాడు. పెద్దగా అయిన తర్వాత ఇద్దరిని వివాహం చేయాలని అనుకుంటారు. అట్లా కాలం గడిచిన తర్వాత ఈ స్నేహితుడి కొడుకు మెట్రికులేషన్ పాస్ అయి ఉన్నత చదువులు చదువుతూ ఉంటారు. అప్పుడు అనేక మంది ఆ స్నేహితుడు నూరిస్తారు, నీ కొడుకు మంచి కట్న కానుకలు ఇచ్చి సంబంధాలు వస్తాయి, నువ్వు అనవసరంగా శ్రేయాంతో అంగీకారం చేసుకున్నావు అని చెప్పి. ఆ స్నేహితుడు అంగీకారాన్ని ఉల్లంఘించి పెద్ద సంబంధాల కోసము, బాగా డబ్బిచ్చే సంబంధాల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇతనికి బాధ కలుగుతుంది శ్రేయాన్కు. బాబా, నా మిత్రుడు అంగీకారాన్ని ఉల్లంఘిస్తున్నాడు, మరి నా పరిస్థితి ఏమిటి అని అడుగుతాడు. బాబా స్వప్న దర్శనం ఇచ్చి 2 ఏళ్ల తర్వాత అదే పెళ్లి కొడుకు నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు అని చెప్తారు బాబా. కానీ ఎట్లా ఉందంటే పరిస్థితి, ఈరోజు నిశ్చితార్థం అయిపోయి మరుసటి రోజు వివాహం చేయాలనేటువంటి ఆతృతతో ఆ మిత్రుడు ఉన్నాడు. అనేక సంబంధాలు వస్తాయి, 1-2 సంబంధాలు నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోతాయి.
ఇట్లా 2 సంవత్సరాల్లో దాదాపు 20-30 సంబంధాలు వస్తాయి. 20-30 సంబంధాల్లో ఏది కూడా కుదరదు. దాంతో ఆ స్నేహితుడి యొక్క కొడుకు విసుగొస్తుంది. ఏమిటి మా నాన్న ఇంతకుముందు చేసినటువంటి ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించడం వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి వెంటనే శ్రేయాన్ దగ్గరికి వచ్చి చెప్తాడు, నేను మీ అమ్మాయిని చేసుకోవడానికి నేను సంసిద్ధంగా ఉన్నానని చెప్పి. ఆ కొడుకు నిర్ణయానికి తండ్రి కూడా తలొగ్గక తప్పలేదు. సరిగ్గా బాబా చెప్పినటువంటి 2 ఏళ్లలోనే వారి వివాహం జరిగింది. ఎవరైతే నిజాయితీతో నిబద్ధతతో ఉంటారో వారి పక్షాన తప్పకుండా బాబా ఉంటారు. బాబా తన భక్తుడి శ్రేయస్సు కోసము అనేక విషయాల్లో తోడ్పడుతూ ఉంటారు. మధుకర్ అనేటువంటి భక్తుడు బాబా శరీరంతో ఉన్నప్పటి నుంచి కూడా శ్రీరామనవమికి షిరిడీకి వెళ్ళేటువంటి ఒక ఆనవాయితీ ఉంది. అది కూడా ఎలా చక్కగా బంధుమిత్రులందరినీ వెంటబెట్టుకొని సపరివారంగా వెళ్ళేటువంటి వారు. 1933లో అదేవిధంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. షిరిడీకి శ్రీరామనవమికి వెళ్తున్నాను కానీ ఆ మధుకర్లో ఒక ఆనందం తాండవించేది. ఆ వెళ్ళడానికి 4 రోజుల ముందు బాబా నుంచి పొందినటువంటి ఒక దుప్పటి ఉంటుంది. తను బాబాకు ఒక దుప్పటి సమర్పిస్తే ఇది నేనేం చేసుకోవాలని చెప్పి మళ్ళీ మధుకర్కే ఇస్తారు. అది ఆ దుప్పటి కప్పుకొని పడుకుంటాడు. పడుకుంటే బాబా స్వప్న దర్శనం ఇచ్చి, నేను ఇక్కడ లేనా, నువ్వు ఎందుకు షిరిడీ దాకా రావాలి, షిరిడీకి వచ్చి నువ్వు చేసేదేముంది, అక్కడ జరిగే ఉత్సవం అక్కడ జరుగుతుంది, ఆ ఉత్సవం మీద ఇక్కడే చెయ్యి నీ ఇంటి దగ్గర అంటాడు. దాంతో మధుకరు బాబా చెప్పినట్టుగానే తన ఇంటి వద్ద శ్రీరామనవమి ఉత్సవం చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. పూణే నుంచి వచ్చినటువంటి ఒక మిత్రుడు, నేను శ్రీరామనవమి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అఖండంగా తులసి రామాయణం పారాయణ చేయొచ్చా అని అడుగుతాడు. మధుకర్కి ఆశ్చర్యం వేస్తుంది. బాబాకి ఎంతో ఇష్టం కదా కథాపారాయణ కథాశ్రవణం అంటే అని చెప్పి చెయ్యండి అని చెప్తారు. ఇంకొక పోలీస్ ప్రాసిక్యూటరు తన పై ఇంట్లో ఉంటాడు. అతను వచ్చి, మీరు శ్రీరామనవమి చేస్తున్నారు కదా, నేను గురుచరిత్ర చదవవచ్చా సాయంత్రం పూట అని అంటాడు. బాబాకి ఎంతో ఇష్టమైనటువంటి గురుచరిత్ర ఎందుకు కాదని చెప్పి అసలు ఏ ఏర్పాట్లు చేయకుండానే అన్నీ సమకూరుతాయి. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నము 11 మంది బ్రాహ్మణులను పిలిచి భోజనం పెడతాడు, తాంబూలం ఇచ్చి పంపిస్తాడు. ఇక సాయంత్రం పూట భోజనాలు ఏర్పాటు చేస్తాడు. తన డాబా పైన దాదాపు ఒక 200 మందికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసి బంతి భోజనాలు పెడతాడు. అరటాకులన్నీ వేయగానే తీవ్రమైనటువంటి గాలి, సుడిగాలి వస్తుంది. దానికి అరటాకులన్నీ పోతాయి, పైన వేసినటువంటి టెంటు పోతుంది. దాదాపు 200-300 మంది భోజనానికి ఎదురు చూస్తూ ఉంటారు. గంట 2 గంటలు ప్రయత్నించినా సరే భోజనాలు పెట్టడానికి గాలి ఆగట్లేదు. ఇక అక్కడికి చేరినటువంటి కొఠారి అనేటువంటి భక్తుడు చెప్తాడు, మధుకర్ గారు మీరు కిందికి వెళ్ళి బాబా పటం దగ్గర కొబ్బరికాయ పెట్టి మీ కర్మలు ఏమన్నా ఉంటే తీసేయమని చెప్పండి, మీరు చేసినటువంటి అకర్మలను క్షమించమని చెప్పండి, బాబాను వేడుకోండి అని అంటాడు. వెళ్ళి బాబా దగ్గర కొబ్బరికాయ పెట్టి బాబాను వేడుకోగానే మెల్లిమెల్లిగా గాలి తగ్గిపోతుంది. 2 గంటలు ఆలస్యంగా భోజనాలకు అందరూ కూర్చుంటారు. అందరూ తృప్తిగా తిని వెళ్ళిపోతారు. అప్పుడు మధుకర్కు అర్థమైంది ఏమిటంటే, తనకున్నటువంటి కర్మలన్నింటినీ తీసివేయడానికి బాబా ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవం చేయించి ఉత్సవమంతా సవ్యంగా జరిగిన తర్వాత కర్మ గోల చేస్తే కొద్దిసేపు నీ పని చేసుకోమని చెప్పి బాబా 1 గంట సమయం దానికి సమయం ఇచ్చి పూర్తిగా నా కర్మంతా కూడా ఆ విధంగా ఆకులన్నీ కొట్టుకుపోయేలా గాలివానలో నా కర్మలన్నీ కూడా బాబా తీసేశాడని చెప్పి గుర్తిస్తాడు మధుకర్. ఈ విధంగా బాబా తన భక్తుల యొక్క కర్మలను అత్యంత సునాయాసంగా తీసేస్తూ ఉంటారు. ఎవరైతే వారి నామాన్నే నిరతము ధ్యానిస్తారో, వారి నామస్మరణలోనే ఉంటారో వారికి ఎదురయ్యేటువంటి సమస్యలు, సవాళ్ళు, కష్టాలు నీటి బుడగలు లాంటివి అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.